సంగారెడ్డి పట్టణంలోని ఐబీ చౌరస్తా నుండి పాత బస్టాండ్ వరకు ఓటర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్. రైతులతో కలిసి ఎద్దుల బండిపై ర్యాలీ చేపట్టారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో తప్పకుండా ఓటు వేసి తీరాలి. మనమేసే ఓటులోన ప్రజల భవిత ఉన్నది. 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 నిర్లక్ష్యం చేస్తే భవిత ఓటు ఓటు ఆ ఓటే లేకుంటే మన భవిత
అరే ఓటు అరే ఓటు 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 ఓటమ్మా ఓటు ఓటు ఆ ఓటే లేకుంటే మన భవితకు చేటు.
ఓటు ఓటమ్మా ఓటు ఓటు ఆ ఓటే లేకుంటే మన భవితకు చేటు.
ఓటమ్మా ఓటు ఓటు ఆ ఓటే లేకుంటే మన భవితకు చేటు.
ఓటే ఈ సమాజంలో మనకు విలువ పెంచుతుంది.
విలువ పెంచుతుంది, మనకు విలువ పెంచుతుంది.
అన్ని కోట్లకు ఆధారం అవుతుంది.
ఆధారం అవుతుంది.
మంచి దేశ పాలకులను మనమే ఎన్నుకోవచ్చు.